హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డు ఉన్నవారికి భారీ శుభవార్త, ప్రభుత్వం అదిరిపోయే ప్రకటన. రేషన్ కార్డు ఉన్నవారికి అదిరే గుడ్ న్యూస్. ప్రభుత్వం తీపి కబురు అందించింది. దీనివల్ల రేషన్ కార్డు కలిగిన వారికి చాలా ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. ఇంతకీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది వంటి అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. రేషన్ కార్డు ఉన్నవారికి Telangana ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్నవారికి రాయితీపై గోధుమలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపింది. ప్రస్తుతం హైదరాబాద్లో మాత్రమే వీటిని పంపిణీ చేస్తున్నారు. ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఈ మేరకు చర్యలు తీసుకునేలా మంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. అంతేకాకుండా మరోవైపు సన్నబియ్యం అంశంపై కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. రేషన్ కార్డు ఉన్నవారికి సన్నబియ్యం పంపిణీ చేస్తామని వెల్లడించింది. దీనివల్ల రేషన్ తీసుకున్న వారికి బెనిఫిట్ కలగనుంది. వచ్చే ఏడాది జనవరి నుంచి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు సన్నబియ్యం ఇస్తామని ప్రకటించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. అంటే కొత్త ఏడాది ఆరంభం నుంచి సన్నబియ్యం పంపిణీ స్టార్ట్ అవుతుందని అనుకోవచ్చు. ఇప్పటికే రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుని తెలిపారు. ఇదే మాదిరిగా ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి జనవరి నుంచి సన్నబియ్యం అందజేస్తామని ఆయన తెలిపారు. అంతేకాని రేషన్ బియ్యం పక్కదారి పడితే డీలర్షిప్ రద్దు చేస్తామని హెచ్చరించారు. రేషన్ షాపులు మధ్యాహ్న భోజనం పథకం ద్వారా ఏటా 24 లక్షల టన్నుల బియ్యం పంపిణీ చేస్తుండగా సగం పైగా దారి మళ్లుతుంది. అందుకే రేషన్ అక్రమాలకు ఉక్కుపాదం మోపుతామని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ తినడానికి అనువుగా ఉండే విధంగా సన్నబియ్యం పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. అటు అక్రమాలకు చెక్ పెడుతూ ఇటు అర్హత కలిగిన వారికి సన్నబియ్యం అందజేయనున్నారు. అంతేకాని ఖాళీగా ఉన్న 1629 రేషన్ డీలర్ల భర్తీకి చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం త్వరలోనే శుభవార్త చెప్పనున్నట్లుగా తెలుస్తుంది. హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్